భారత్ న్యూజిలాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో చివరి ఐదో మ్యాచ్ త్రివేండ్రంలో జరిగింది. టీమిండియా ఈ మ్యాచ్లో నలభై ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయంతో భారత్ సిరీస్ను నాలుగు ఒకటితో కైవసం చేసుకుంది. టాస్ గెలిచిన భారత్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మొదట బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, సంజు శాంసన్ బరిలోకి దిగారు. అభిషేక్ మొదటి బంతి నుంచే దాడి మొదలుపెట్టాడు. కానీ సంజు శాంసన్ హోమ్ గ్రౌండ్లో విఫలమయ్యాడు. కేవలం ఆరు పరుగులు చేసి మూడో ఓవర్లో అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ పదహారు బంతుల్లో నాలుగు ఫోర్లు, రెండు సిక్సర్లతో ముప్పై పరుగులు చేసి ఐదో ఓవర్లో పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత ఇషాన్ కిషన్, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇన్నింగ్స్ను చక్కదిద్దారు. పది ఓవర్ల తర్వాత భారత్ స్కోర్ వంద దాటింది. ఇషాన్ కిషన్ ఇరవై ఎనిమిది బంతుల్లో అర్ధ సెంచరీ సాధించాడు. సూర్యకుమార్ ఇరవై ఆరు బంతుల్లో అర్ధ సెంచరీ చేశాడు. ఇద్దరి మధ్య నూట ముప్పై ఏడు పరుగుల భాగస్వామ్యం యాభై ఏడు బంతుల్లోనే జరిగింది. సూర్య ముప్పై బంతుల్లో నాలుగు ఫోర్లు, ఆరు సిక్సర్లతో అరవై మూడు పరుగులు చేసి పదిహేను ఓవర్లో అవుట్ అయ్యాడు. ఇషాన్ కిషన్ అద్భుతంగా ఆడాడు. నలభై రెండు బంతుల్లోనే maiden T twenty I century పూర్తి చేశాడు. నలభై మూడు బంతుల్లో ఆరు ఫోర్లు, పది సిక్సర్లతో నూట మూడు పరుగులు చేసి పద్దెనిమిదో ఓవర్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా పదిహేడు బంతుల్లో నలభై రెండు పరుగులు చేశాడు. చివర్లో రింకు సింగ్ ఎనిమిది, శివం దూబే ఏడు నాటౌట్గా నిలిచారు. భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఒక్క పరుగులు చేసింది. ఇది భారత్ టీ ట్వంటీ ఐలో మూడో అతిపెద్ద స్కోర్. రెండు వందల డెబ్బై రెండు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన న్యూజిలాండ్కు ఆరంభంలోనే షాక్. తొలి ఓవర్లోనే అర్షదీప్ సింగ్ టిమ్ సీఫర్ట్ను అవుట్ చేశాడు. ఆ తర్వాత ఫిన్ అలెన్ అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. ముప్పై ఎనిమిది బంతుల్లో ఎనభై పరుగులు చేశాడు. కానీ అక్షర్ పటేల్ అతన్ని ఎనభైకి అవుట్ చేశాడు. అక్షర్ పటేల్ గ్లెన్ ఫిలిప్స్ను కూడా పెవిలియన్ చేర్చాడు. అర్షదీప్ సింగ్ అదే ఓవర్లో రచిన్ రవీంద్ర, మిచెల్ శాంట్నర్లను అవుట్ చేశాడు. వరుణ్ చక్రవర్తి జాకబ్ను, అర్షదీప్ కైల్ జెమ్మిసన్ను, డారిల్ మిచెల్ను అవుట్ చేశాడు. అర్షదీప్ సింగ్ తన టీ ట్వంటీ I కెరీర్లో తొలిసారి ఐదు వికెట్లు సాధించాడు. అక్షర్ పటేల్ మూడు వికెట్లు తీశాడు. న్యూజిలాండ్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ఇరవై ఐదు పరుగులకు ఆలౌట్ అయింది. Ishan Kishan player of the match అయ్యాడు. ఈ విజయంతో భారత్ టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు గొప్ప బలం పొందింది. అద్భుతమైన ప్రదర్శనతో సిరీస్ ముగించారు టీమిండియా ఆటగాళ్లు.